హలో అండి, hi, good evening to all of you. So ఇవాల్టి వీడియోలో ఈపీఎఫ్ఓకు సంబంధించి మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో EPFO 3.0 version అయితే మనకు స్టార్ట్ కానుంది కదా. సో దీనికి సంబంధించి ఎలాంటి చేంజెస్ ఉండబోతున్నాయి, ఎలాంటి అప్డేట్స్ అయితే ఉండబోతున్నాయి, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that, నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఇప్పటికే ఈపీఎఫ్ఓ చాలా వరకు చేంజెస్ అయితే చేస్తూ వస్తుంది కదా. సో విడ్రాకి సంబంధించిన నిబంధనలను ఈజీ చేయడము, లేకపోతే యూపీఐ ఆధారిత సేవలను ప్రారంభించడం, ఇట్లాంటి చేంజెస్ అయితే తీసుకొచ్చింది కదా. సో అంతేకాకుండా ఇప్పుడు ఇంకా కొన్ని చేంజెస్ అయితే తీసుకొని రానుందండి. సో అందుట్లో చూసుకున్నట్లయితే మెయిన్గా మనకు ఈపీఎఫ్ఓ త్వరలో పూర్తిగా కొత్త పోర్టల్, ఇందుట్లో మనకు ఆధునిక బ్యాక్ ఎండ్ సాఫ్ట్వేర్ కానివ్వండి, అలాగే ఏఐని కూడా మనకు తీసుకొని రానుందండి. సో ఈ ఏఐ వల్ల ఏంటంటే మనకు ఎలాంటి భాషనైనా ఈజీగా అయితే మనము దీంట్లో యూస్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో చాలామంది సభ్యులు వేరే వేరే లాంగ్వేజెస్కి చెందిన వాళ్ళు ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం కూడా మనకు ఇప్పుడు ఏఐని కూడా తీసుకొని రావడం జరుగుతుంది. సో ఇదొక ఇంత మంచి అప్డేట్ అని అనుకోవాలి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు ఈపీఎఫ్ఓ సభ్యులు ఎవరైతే ఉంటారో, సో వాళ్ళు ఏ బ్రాంచ్లోనైనా కూడా వాళ్ళ యొక్క సేవలను పొందగలిగేందుకు వీలుగా ఇప్పుడు ఈ సాఫ్ట్వేర్ని అయితే అప్డేట్ చేస్తున్నారండి. సో ప్రతి ఒక్క సభ్యుడు కూడా వాళ్ళ యొక్క కంప్లైంట్స్ని నమోదు చేయడం కానివ్వండి, లేకపోతే ఏదైనా డీటెయిల్స్ని అప్డేట్ చేయడం కానివ్వండి, ఇతర సేవలు పొందడం కానివ్వండి, ఇవన్నీ కూడా ఈజీగా సాధ్యమవుతుంది. అంతేకాకుండా మనకు ఇంతకుముందు ఏదైనా క్లెయిమ్స్ చేసుకోవాలంటే ఫైల్స్ సబ్మిట్ చేసేదానికి లేట్ అయితే అయ్యేది కదా. సో ఇప్పుడు ఈ ఫైల్స్ యొక్క డిలే కానివ్వండి, ఒక కార్యాలయం నుంచి మరో కార్యాలయానికి తిరగాల్సిన అవసరం కానివ్వండి, ఇవన్నీ తగ్గే అవకాశాలు అయితే ఉంటుందండి. సో ఈ డిజిటల్గా అన్నీ తీసుకొని రావడం వల్ల మనం ఈజీగా మనకు టైం కూడా సేవ్ అవుతుందండి. సో ఇదంతా మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అంతేకాకుండా భవిష్యత్తులో గిగ్ వర్కర్స్ కానివ్వండి, ప్లాట్ఫామ్ వర్కర్స్ కానివ్వండి, ఎవరైతే అసంఘటిత రంగంలో పనిచేస్తూ ఉంటారు కదా, సో వాళ్ళ యొక్క నిధుల నిర్వహణ బాధ్యతను కూడా ఈపీఎఫ్ఓకి అప్పగించే అవకాశం అయితే ఎక్కువగా ఉందండి. సో ఇప్పటికే ఈపీఎఫ్ఓ సంస్థ చూసుకున్నట్లయితే సుమారు 8 కోట్ల సభ్యులనైతే కలిగి ఉంది. సో వాళ్ళ యొక్క నిధులు చూసుకున్నట్లయితే సుమారు మనకు 28 లక్షల కోట్ల మేర నిధులను అయితే నిర్వహిస్తుంది. సో ఇంత భారీ ఈపీఎఫ్ఓ సంస్థ ఏదైతే ఉంటుందో, సో వీటి యొక్క సభ్యులు ఎవరైతే ఉంటారో, సో వాళ్ళకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా చాలా ఈజీ వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవ్వాలన్న ఉద్దేశంతో ఇప్పుడు మనకు ఈ 3.0 వర్షన్ అయితే తీసుకొని రానుంది. అంతేకాకుండా ఇప్పుడు ఏఐని కూడా అప్డేట్ చేయడం అయితే జరుగుతుందండి. దీనివల్ల ఏంటంటే దేశంలో వివిధ భాషలు అయితే ఉంటాయి కదా, సో అయితే వివిధ భాషల్లో కూడా తక్షణ సమాచారం అందించే విధంగా ఈ వ్యవస్థనైతే రూపొందించనున్నారు. సో మొత్తానికైతే ఈ EPFO 3.0 version అయితే చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అంతేకాకుండా ఏదైతే కస్టమర్స్ ఉంటారో, ఈపీఎఫ్ఓ సభ్యులు ఉంటారో, వాళ్ళకు ఎలాంటి ఇష్యూస్ లేకుండా ప్రతి ఒక్కటి కూడా ఈజీగా సాల్వ్ చేసుకోవడానికి అయితే అనుగుణంగా ఉంటుంది.
So this is a new update about 3.0 version అండి. సో ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే అర్థమయ్యే ఉంటుంది అనుకుంటాను. సో ప్రతి ఒక్కరు కూడా వీడియో కంప్లీట్గా చూసిన తర్వాత లైక్ చేయడం అయితే మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది కాబట్టి వాళ్ళకు చాలా వరకు యూస్ఫుల్ అయితే అవుతుంది. అంతేకాకుండా అట్లీస్ట్ ఈ వీడియోకి ఒక 1000 to 2000 likes అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ప్లీజ్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. సో that మళ్ళీ మరిన్ని మంచి అప్డేట్స్ అయితే తీసుకొని రావడానికి ట్రై చేస్తూ ఉంటాను. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. So please do like and subscribe to my channel. Thank you once again. Next వీడియోలో కలుద్దాం. Bye and thank you అండి.